అవ్యాజమంజుల ముఖాంబుజ ముగ్ధ భావైః ఆస్వాద్యమాన నిజవేణు వినోదనాదం ఆక్రీడతామరుణ పాద సరోరుహాభ్యాం ఆర్ద్రే మదీయ హృదయే భువనార్ద్రమోజః. అవ్యాజమంజుల ముఖాంబుజ ముగ్ధ భావైః, అవ్యాజము అంటే కారణము లేనిది, సహజంగా ఉండేటటువంటిది. వ్యాజం అంటే ఒక నెపం. నువ్వెందుకు ఈ పని చేసావంటే ఎందుకో చెప్పడానికి తగిన కారణం ఏముండదు, చేస్తాను కనుక చేస్తాను, సహజంగా ఉండేది, తెచ్చిపెట్టుకున్నది కాదు. తెచ్చిపెట్టుకోవడం కూడా కృత్రిమంగా కాకపోయినా ఏదో ఒక కారణంతోన్నా తెచ్చుకుంటాం. అది కాకుండా సహజంగా ఉండేటటువంటిది అవ్యాజమాన. అవ్యాజం మంజుల ముఖాంబుజ ముగ్ధ భావై, అవ్యాజమైనటువంటి కారణం లేనటువంటి అంబుజ, ముఖ అంబుజ, ముఖము అనేటటువంటి పద్మంలో ఉన్న ముగ్ధ భావము, ముగ్ధమైనటువంటి భావం. ఈ ముగ్ధ భావం అంటే, ముగ్ధం అంటే ఆ ప్రౌఢం కాని కొంత అమాయకత్వంతో కూడుకున్నటువంటి అందం. అటువంటి భావం ఏదైతే ఉందో అది ఆ భావాలతోనూ ఆస్వాద్యమాన నిజవేణు వినోదనాదం, నిజవేణు వినోదనాదం ఆస్వాద్యమాన రుచి చూడబడుతూ ఉన్నటువంటి తన వేణునా వేణువాద్య వినోదపు నాదం కలిగినటువంటిది. అంటే తాను ఆస్వాదిస్తున్నాడు, వింటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆస్వాదించేట్టుగా ఉంది. అటువంటి ఆయన ఆక్రీడతామరుణ పాద సరోరుహాభ్యాం. ఆక్రీడతాం అంటే ఆ ముఖం స్వాభావికంగానే మనోహరంగా పద్మంతో సమానంగా ఉంటే ఏం కనపడుతున్నాయంటే అరుణపాద సరోరుహాభ్యాం ఆక్రీడత, అవి క్రీడిస్తూ ఉన్నాయి. ఏమిటవి? అరుణపాద సరోరుహాభ్యాం, అరుణ ఎర్రనైనటువంటి పాదముల పాదములు అనబడేటటువంటి పద్మాల జంట. ఆర్ద్రే మదీయ హృదయే భువనార్ద్రమోజః, లోకాలకంతటికీ కూడా ఆర్ద్రతని కలిగిస్తూ వాటన్నిటికీ కూడా రసవంతం చేస్తూ ఉండి బలాన్ని, తేజస్సుని, ఆర్ద్రతని. ఆర్ద్రత అంటే చల్లదనంతో పాటు తడి కూడా ఉండడం, ఎండిపోయి మోడుబారిపోయి పనికి రాకుండా కదా ఆర్ద్రత. ఏదైనా సరే ఒక రసాన్ని అనుభవించాలంటే ఆ రసానుభూతికి కావాల్సినటువంటిది మెత్తదనంతో పాటు కావాల్సింది ఏమిటంటే తడి. అటువంటి ఆర్ద్రత కలిగినటువంటిది అది మదీయ హృదయే, నా హృదయంలో అరుణపాద సరోరుహాభ్యాం ఎర్రనైనటువంటి పాద పద్మాలతో ఆ క్రీడతాం నిరంతరం క్రీడించుగాక. ఏమని కోరుకుంటున్నారు? ఒక అద్భుతమైనటువంటి ఆ తేజస్సు ఒకటి ఉంది. ఆ తేజస్సు ఎట్లాంటిది? లోకంలో సరసమైనటువంటి పదార్థాలన్నింటిలోకి మిక్కిలి సరసమైన తేజస్సు ఒకటి ఉంది. ఆ తేజోమూర్తి ముఖం స్వాభావికంగానే మనోహరంగా ఉంటుంది, పద్మంతో సమానంగా ఉంటుంది, మనోహరమైనటువంటి పద్మంతో పోల్చదగి ఉంటుంది. దాన్ని చూసే వారికి దాని యందు ఎన్నో అమాయకాలైనటువంటి సుందరములైన భావాలు కనపడుతూ ఉంటాయి. పద్మాన్ని చూస్తే స్వచ్ఛమైన మనస్సు కలిగినటువంటి వారికి ఎన్నో మంచి భావనలు కలుగుతాయి. లోకాలన్నిట్లోనూ మిక్కిలి సరసమైనటువంటిది, ఆర్ద్రే రసవంతమైనది. ఆర్ద్రము అంటే తడితో కలిసినది, మెత్తగా ఉండడంతో పాటు తడిగా కూడా ఉండాలి. మొక్క రావాలన్నా దేనికైనా ఎప్పుడైనా ఆర్ద్రత చాలా అవసరం. ఆ నీళ్లు చల్లిన భావన ఏదైతే ఉందో ఆ దాని అది లేకపోయినట్టే కష్టమే అవుతుంది. ఆర్ద్రే ఆర్ద్రమైనటువంటిది మదీయ హృదయే నా హృదయంలో అరుణపాద సరోరుహాభ్యం ఎర్రని పాద పద్మాలని ఎందుకు పెట్టట్లేదు? పెట్టవలసినవే కదా. అవి తన హృదయంలో ఆ ఎర్రని పాద పద్మాలు తన హృదయంలో ఆ క్రీడతాం నిరంతరం క్రీడించుగాక. ఇప్పుడు ఆ పాద పద్మాలు ఎర్రగా ఉన్నాయి. ఎర్రని పాద పద్మాలు నా హృదయంలో ఉండాలి, హృదయంలో ఉండి నిరంతరం చలిస్తూ ఉండాలి. కానీ ఆ చలించేటటువంటి ఎర్రని పాద పద్మాలు కలిగిన రూపం ఎట్లా ఉంటుంది? అకారణంగా ఏదైనా ఒక నెపం అన్నది లేకుండా సహజంగా పుట్టుకతోనే మనోహరమైనటువంటి ముఖము అనే పద్మానికి ఉన్న సుందర భావాల చేత ముఖము అనే పద్మానికి ఉన్నటువంటి ముఖం కూడా అందంగానే ఉంటుంది కదా. దాంతో తనలో తాను ఆస్వాదిస్తూ గానం చేయడం వల్ల భువనార్ద్రం భువనాలన్నింటికీ కూడా ఈ భావన వెళ్ళాలి, లోకాలకి ఆర్ద్రతని హాయిని కలిగించాలి. ఆర్ద్రత అంటే చల్లదనంతో పాటు తడి కూడా ఉంటుంది అందులో ఆర్ద్రత.
కొన్ని కర్పూరం లాంటివి అక్కడ పెడితే చల్లగా ఉంటాయి, కానీ ఆర్ద్రం కాదు. అంటే తడిగా ఉండి ఉండాలి, మెత్తదనం. ఆర్ద్రత అన్నదానికి తడిసి ఉన్నటువంటిది అని అర్థం. లోకాలకి ఆర్ద్రతని హాయిని కలిగిస్తూ ఉంటే, భువనార్ద్రం లోకాలన్నిటికీ హాయిని కలిగిస్తూ ఉంటే, పైగా లోకాలన్నిటికీ మిగుల సరసమైనది, అంటే రసవత్తరమైనది, సరసం. అటువంటి మదీయ హృదయే నా హృదయంలో నా హృదయంలో ఎర్రని పాద పద్మాలు పెట్టి నర్తించుగాక లేదా ఆడుకొనుగాక అని ప్రార్థన చేస్తున్నారండి. ఇక్కడ ఎలా ఏమని చేస్తున్నారు? కృష్ణుడి యొక్క రూపం ఇంతకుముందు చెప్పిన దానికన్నా కొంచెం భిన్నంగా చేస్తున్నారు. లోకాల్లో ఉన్న సరసములైన పదార్థాలన్నింటిలోకి మిగిలిన సరసమైనటువంటిది అంటే చవకగా దొరికేటటువంటిది, అటువంటి తేజస్సు ఒకటి ఉంది. లోకాలన్నింటిలోకి కూడా మెరిసే తేజస్సు ఒకటి ఉంది. ఆ తేజోమూర్తి ముఖం స్వాభావికంగానే మిగిలిన మనోహరములు అవి ఉంటాయి. ఆ అసలు మూర్తే తేజస్సుతో కూడుకున్నది కదా, ఆ మూర్తికి సంబంధించిన వాటిల్లో మనోహరత్వం లేకుండా ఎట్లా ఉంటుంది? అటువంటి మనోహరత్వంతో పద్మంతో కూడా పోటీ చేయగలిగినట్టు ఉన్నాయి అని సహజంగానే అందమైనటువంటి ఆ ముఖానికి ఇవి కూడా తోడవటంతో, అంటే పద్మంలాగా ఉంది సహజంగానే, కానీ ఈ అలంకారం అయితే ఏదో ఉందో సమానమైంది. ఎన్నో అమాయకమైనటువంటి భావాలు ఇందులో మనకి కనిపిస్తూ ఉంటాయి. కనుక అటువంటి నాదమాధుర్యం తాను అనుభవిస్తున్నాడు. ఎవరైనా సరేనండి పాట పాడినా ఏం చేసినా వాళ్ళు ఆనందిస్తూ చేస్తే వచ్చేటటువంటి ప్రభావం ఎందుకు వచ్చిందిరా అనుకుని చేస్తే ఉండదు. ఇక్కడ ఈయన కృష్ణుడు ఆనందాన్ని పంచాలి గనక తాను ఆనంద స్వరూపుడుగా ఉన్నాడు. ఆనంద స్వరూపుడుగా ఉండి ఆనందాన్ని తాను అనుభవిస్తూ ఆ దివ్య సౌ సౌందర్యాన్ని భావన చేయడంతో ఆర్ద్రములైన హృదయంలో ఆ తేజము తన ఎర్రని పాదాలను పెట్టేస్తుంది. ఎర్రని పాదాలు అంటే కమిలిపోతాయి. చిన్న పిల్లవాడికి ఉండేటటువంటి పాదాలు ఎర్ర ఉంటాయంటే చాలా నాజూగ్గా సున్నితంగా ముట్టుకుంటే కందిపోయినట్టుంటాయి. దాంతో ఇటువంటి భావన చేసేటప్పటికీ హృదయం ఆర్ద్రమైంది. ఆర్ద్రమైందంటే నీరు కలిగినదైంది.
ఆర్ద్రం అంటే తడి, మెత్తదనం. ఏదైనా ఒక భావం నిలబడాలి అంటే అది దాని మీద అచ్చులాగా మనం కాలో చెయ్యో పెడితే లోపలికి వెళ్ళాలి, అచ్చు నిలబడుతుంది. మనసు అలా ఆర్ద్రంగా ఉంటే మనం సత్యాన్ని మాట్లాడుతూ ఉంటే అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. అంటే ఈ దివ్య తేజస్సులో కనపడే పిల్లవాడెవరు? గోపాలకృష్ణుడే, అంతకన్నా ఇంకోటేం లేదు. అంటే ఏం చెప్తోంది ఆవిడ? కృష్ణుడు అతనంటే ఆ దివ్య తేజాన్ని భావన చేయడంలో ఆర్ద్రమైంది నా మనస్సు. అంటే వచ్చి ఉండాలి అంటే ఎవరైనా ఇల్లు శుభ్రంగా ఉండాలి, దాన్ని బాగు చేయాలి. అలా నా హృదయంలో వచ్చి ఉండిపోమ్మని అడుగుతున్నాను కదా, ఉండిపోయినట్టయితే ఏం చేయాలి? ఆ హృదయంలో ఉండి నిలబెట్టుకుని ఉపాసన చేయాలి అంటే దానికి కొన్ని అడ్డంకులు ఉంటాయి, అవి లేకుండా ఉంటే చాలు. పైగా ఉంటున్నాడు, ఆ తేజము తన ఎర్రని పాదములతో ఆడుకొనుచుండుగాక. అంటే దీని అర్థం ఏంటండి? ఈ శ్లోకం మొత్తానికి చెప్పింది ఏమిటి? చక్కగా ఆనందము అనేటటువంటి కారణం చెప్పడానికి వీల్లేనటువంటి ముఖ పద్మంలో నుంచి ముగ్ధభావం ఏదైతే ఉందో దాంతో వేణుగానాన్ని చేస్తూ ఆస్వాదిస్తూ ఉన్నటువంటి ఆ ఒక రూపం ఏదైతే ఉందో, ఒక రూపాన్ని గురించి ఎక్కడ ఎక్కడ పేరు అది పెట్టిన చాలా తక్కువ. ఒక రూపం ఏదైతే ఉందో అది అకారణంగా మా మనోహరమైనటువంటి పాదపద్మాన్ని వేణునాద వినోదం చేత ఆస్వాదిస్తూ ఉండి, ఎందుకంటే ఈ వేణువుతో ఆయన వినోదంగా పాటలు పాడతాడు, తన వినోదం కోసం మోగించుకుంటాడు. కానీ వినోదానికి మోగిస్తున్నటువంటి వేణువాయిద్యపు నాదపు రుచిని అనుభవిస్తున్నది ఎవరయ్యా? కృష్ణుడు ఒక్కడేనా? కాదు కదా. భువనార్ద్రం, పద్నాలుగు లోకాలకి ఆర్ద్రతని హాయిని కలిగిస్తుంది. ఆయన వాయించేటటువంటి వేణువు పద్నాలుగు మురళి వాయించే కృష్ణుడు భువన మోహనముగా, భువన మోహనముగా మురళి వాయించే కృష్ణుడు అని చెప్తాడు పాండురంగ మహాత్మ్యంలో రాధాదేవి తపస్సు సందర్భంలో తెనాలి రామకృష్ణుడు. ఎందుకు వాయిస్తాడు కృష్ణుడు అంటే మురళిని పద్నాలుగు లోకాలని సమ్మోహన పెట్టడానికి, వారికి ఆనందం కలిగించడం కోసం, తన కోసం కాదు. లోకాలన్నిట్లో చాలా హాయిని కలిగించేది, ఓజస్ అంటే శక్తిని పెంచేటటువంటిది, అంటే తేజస్సుని పెంచేటటువంటిది. అటువంటి చల్లని తేజస్సు భువనం భువనం అంతటా కూడా వ్యాపించినటువంటిది. మదీయ హృదయే, నా హృదయంలో ఉండుగాక. నా హృదయంలో ఆ తేజస్సు యొక్క ఎర్రని పాదాలు నృత్యం చేయుగాక. అక్కడికి వచ్చే నృత్యం చేయాలి, నా గుండెల్లో ఉండాలి. ఎప్పుడు కూడా భగవంతుడు ఉండే స్థానం భక్తుడికి ఎక్కడండి? గుండెల్లో. అందుకే విలువైన దాన్ని ఏం చెప్తాం? గుండెల్లో పెట్టుకుని కాపాడతామండి అంటాం. ఎవరికైనా ప్రధానం తమ యొక్క సొంత ప్రాణం కనుక గుండెల్లో పెట్టుకుని కాపాడతాం అనే పదం ఉంటుంది. నా గుండెల్లో ఎప్పుడూ కూడా ఆ కృష్ణుడి యొక్క చిన్నని చిన్న పాదాలు, ఎర్రగా ఉన్న పాదాలు నిరంతరం నృత్యం చేస్తూ ఉండుగాక అన్నారు. ఈ ఈ చెప్పినటువంటిది ఈ దివ్యతేజం ఏదైతే ఉందో బాలకృష్ణు గురించి సంబోధించింది. అంతేకాకుండా ఇది రాధాదేవి యొక్క హృదయం కూడా. ఏది చెప్పినా రాధకి తనకు సమానార్థకంగా చెప్తాడు. రాధాదేవి యొక్క అభిప్రాయం కూడా ఇదే అయి ఉండాలి. అటువంటి భావన చెప్తూ ఉపాసన ఎలా చేయాలి అన్న దాన్ని ఈ శ్లోకంలో మనకి చక్కగా తెలియచెప్పారు. ఈ శ్లోకం ఒకసారి చదువుకుందాం. అవ్యాజ మంజుల ముఖాంబుజ ముగ్ధ భావై ఆస్వాద్యమాన నిజ వేణు వినోదనానాం ఆక్రీడతామరుణ సాస అరుణ పాద సరోరుహాభ్యాం ఆర్ద్రే మదీయ హృదయే భువనార్ద్రమోజః. స్వస్తి.